విజయవాడలోని నోవాటెల్లో గ్రీన్ ఆంధ్ర సమ్మిట్ 2025 జరిగింది. Indian Green Building Council CII ఆధ్వర్యంలో ఒకరోజు సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. IGBC certificate ఉండే భవనాలకు మరిన్ని రాయితీలను మంత్రి ప్రకటించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ అమరావతిలో నిర్మాణాలన్నీ గ్రీన్ హౌస్ భవనాలుగా నిర్మిస్తున్నామని తెలిపారు. గ్రీన్ బిల్డింగ్స్ కు పర్మిట్ ఫీజులో 20% రాయితీతో పాటు డెవలప్మెంట్ ఛార్జీలు 4 వాయిదాల్లో చెల్లించేలా ఇప్పటికే అవకాశమిచ్చామన్నారు. గ్రీన్ హౌస్ భవనాలకు అధిక ప్రాధాన్యతనివ్వాలనే ఉద్దేశంతో మరికొన్ని రాయితీలు ప్రకటిస్తున్నానని చెప్పారు. ముఖ్యంగా IGBC ఇచ్చే సర్టిఫికేషన్ ఆధారంగా సిల్వర్ బిల్డింగ్కు 10%, గోల్డ్ బిల్డింగ్కు 15%, ప్లాటినం బిల్డింగ్కు 20% ఇంపాక్ట్ ఫీజులో డిస్కౌంట్ ఇస్తామన్నారు. సీఎం చంద్రబాబు గ్రీన్ ఎనర్జీకి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని పేర్కొన్నారు. ఏపీని డంపింగ్ యార్డు రహిత రాష్ట్రంగా మార్చేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామన్నారు.
ఎందుకంటే సీఎం గారు మా మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఏ రివ్యూ జరిగినా, అది డ్రింకింగ్ వాటర్ మీద రివ్యూ జరిగినా, లేదా శానిటేషన్ మీద రివ్యూ జరిగినా, అమరావతి మీద రివ్యూ జరిగినా, లేదంటే బిల్డింగ్ ప్లాన్స్ మీద అప్రూవ్ జరిగినా, రివ్యూ జరిగినా, టిడ్కో హౌసెస్ మీద రివ్యూ జరిగినా, దేని మీద జరిగినా ఈ గ్రీన్ బిల్డింగ్ అనే కాన్సెప్ట్ గురించి డిస్కస్ చేయకుండా, మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వకుండా పోరు. ప్రతి మీటింగ్లోనూ ఇన్స్ట్రక్షన్ ఇస్తారు. మన సింగపూర్ పోయినప్పుడు దాని మీద త్వరగా స్టడీ చేయమంటే నేనైతే యాక్చువల్గా ఎక్స్ట్రా 2 డేస్ నేను దీని మీదే స్టడీ చేయటం జరిగింది. సింగపూర్లో ఎన్ పార్క్స్, నేషనల్ పార్క్స్ అని వాళ్ళ అథారిటీ ఉంది. అథారిటీ వాళ్ళతో కూడా డిస్కస్ చేసాం. అక్కడ అనేక బిల్డింగ్స్ని కూడా స్టడీ చేయటం జరిగింది. ఎందుకంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ కాలుష్యం, ఈ సమస్యలన్నీ రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఇందాకనే సెక్రటరీ గారు చెప్పారు, ఇది ఖచ్చితంగా మస్ట్, అంటే ఇది ఖచ్చితంగా చేయాల్సిందే. ఏదైతే ఈరోజు ఈ కాన్సెప్ట్ మీరు తీసుకొచ్చి దీని మీద చేస్తున్నారు, అది ప్రపంచం మొత్తం చేయాల్సిందే, మన దేశంలో మన రాష్ట్రంలో కూడా చేయాల్సిందే. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఏదైతే ప్రభుత్వం సపోర్ట్ ఉందో అన్ని విధాలా సపోర్ట్ చేస్తాం. నిన్నే అంటే ఆల్రెడీ మీకున్న ఇన్సెంటివ్స్ తెలుసు. మీకున్న దాంట్లో ఇంతవరకు ఏంటంటే బిల్డింగ్స్ సంబంధించి పర్మిట్ ఫీజులో 20% డిస్కౌంట్ ఉంది. డెవలప్మెంట్ ఛార్జెస్లో 4 వాయిదాలు కట్టుకున్నట్టుగా ఉంది. అదేవిధంగా 3 ఏళ్లలో ఓసీ కానిస్తే స్టాంప్ డ్యూటీలో 20% డిస్కౌంట్ అవి ఉన్నాయి. నిన్నే సెక్రటరీ గారు నేను డిస్కస్ చేసుకొని యాక్చువల్గా నిన్న evening I think 6 o'clock file sign చేసాం. అదేంటంటే సిల్వర్ బిల్డింగ్స్కి ఇంపాక్ట్ ఫీజులో 10%, గోల్డ్ బిల్డింగ్స్ 15%, ప్లాటినం బిల్డింగ్స్కి 20%. అదేవిధంగా రేరా రిజిస్ట్రేషన్ ఫీజు. ఇవి నేను ఈవినింగ్ యాక్చువల్గా సెక్రటరీ గారు నేను యాక్చువల్గా డిస్కస్ చేసుకొని చేయటం జరిగింది. మీ అందరికీ నేను ఒకటే చెప్తాను, ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా 100% సపోర్ట్ చేస్తాం. ఇది 2001లో స్టార్ట్ చేసినట్టున్నారు. 2001 ఆంధ్రప్రదేశ్లో ప్రతిరోజు 7,000 టన్నులు ఈ రాష్ట్రంలో మున్సిపాలిటీలో సాలిడ్ వేస్ట్ వస్తుంది. అందులో 6,500 టన్నులు డిస్పోజ్ అయిపోద్ది, ఇంకా డంప్ యార్డ్స్ ఉండవు. బహుశా భారతదేశంలో అంత డిస్పోజ్ చేసే రాష్ట్రం మన రాష్ట్రం అవుతుంది రాబోయే 2 సంవత్సరాల్లో. ఆ విధంగా ఈరోజు సాలిడ్ వేస్ట్, డ్రింకింగ్ వాటర్ చేస్తున్నాం. మరొకటి మోస్ట్ ఇంపార్టెంట్ లిక్విడ్ వేస్ట్, అది used water. Used water the major సమస్య. డ్రైన్స్ సరిగా లేవు, వర్షాలు వస్తే నీళ్ళన్నీ బ్లాక్ అయిపోతాయి. విజయవాడలో మొన్న వచ్చిన వర్షాలకు యాక్చువల్గా ఒక్కొక్క రోడ్లో 2 అడుగులు 1.5 అడుగు బ్లాక్ అయింది. నేనే స్వయంగా తిరగడం జరిగింది. మొన్న యాక్చువల్గా తిరిగి డ్రైన్స్ అన్ని వైడెన్ చేయమన్నాను. దానికి కూడా ఏంటంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న అర్బన్ అథారిటీస్కి ప్రత్యేకంగా ఒక అసైన్మెంట్ ఇచ్చాం. అదేంటంటే రాబోయే మూడు సంవత్సరాల్లో డ్రైన్స్ని పూర్తి చేయమన్నాం. అంటే ఒక మిషన్ మోడ్లో ఈరోజు ఈ మున్సిపల్ శాఖ చేస్తుంది. డ్రింకింగ్ వాటర్ వచ్చి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాల యొక్క ఫండ్స్తో ప్రతి ఒక్కరికి వాటర్ ఇవ్వాలని, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా సాలిడ్ వేస్ట్ పర్ఫెక్ట్గా చేయాలని.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.